దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ ఆత్మీయులుగా ఆత్మానుసారులుగా జీవించాలని, ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా శారీరకంగా ఆధ్యాత్మికంగా బహుబలంగా ఉండాలని మీకోసం అనుదినం ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణ స్తోత్రాలు నాయన, ఈ సమయంలో నాయన మీ ప్రియులతో నాయన వాక్యం ద్వారా అనేక మాటలు, మా జీవితాలకు కావాల్సిన మాటలు మీరు మాకు దయచేస్తారని మీ సన్నిధిలో మేము వచ్చి ఉన్నాం నాయన. మొదటిగా నన్ను అంగీకరించండి నాయన. మీ వాక్యం ద్వారా అనేక విషయాల్ని నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన ఈ సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయం, సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయం రెండు నుంచి ఏడు వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ బిలామును రమ్మని కోరిన బాలాకు. బిలాం అంటే యాజకుడు, బాలాకు అంటే మోయాబీల రాజు. ఈ మోయాబీల రాజు బిలామును పిలిచి, నువ్వు యాజకుడు కనుక కనుక ఈ ఐగుప్తు నుంచి వచ్చిన ఈ మహాజనం నేను శపించు యెహోవా పేరు మీద అని ఈ మోయాబు రాజు బిలాంకి చెప్పి, నీకు ధనాన్ని ఇస్తా, వెండినిస్తా, బంగారాన్ని ఇస్తా అని యాజకుడితో బాలాకు మోయాబీల రాజు మాట్లాడుతున్నాడు. అక్కడ సందర్భాన్ని మనం చూసినట్లయితే బహు ఆత్మీయుడు బిలాము కాదు. ఈ లోక సంబంధమైన ధనానికి, వెండి బంగారాలకి అమ్ముడుపోయే వ్యక్తి ఎవరో బిలాము. బాలాకిచ్చే ఆ ధనాన్ని ఆశ్రయించి నేను నా వల్ల అవదు, దేవుని ప్రజలు ఇశ్రాయేలీలు అని చెప్పుకోకుండా ధనానికి, ఈ లోక సంబంధమైన అల్పకాల పాపభోగాలకి అమ్ముడుపోయాడు. ఎవరో బిలాము. అయితే సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయం రెండో వచనం, సిప్పోరు కుమారుడైన బాలాకు ఇశ్రాయేలు అమోరీయులకు చేసినదంతా చూచాను. జనము విస్తారముగానున్నందున మోయాబీలు వారిని చూచి మిక్కిలి భయపడ్డారు. మోయాబీలు ఇశ్రాయేలులకు జంకిరి. మోయాబీలు మిద్యాను పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకివేయినట్లు ఈ జనసమూహం మన చుట్టూ ఉన్నది, యావత్తును ఇప్పుడు నాకివేయనండ్రి. ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు. కాబట్టి అతడు బెయోరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జనుల దేశమందలి నది యొద్దనున్న ఫెతోరుకు దూతల చేత ఈ వర్తమానం పంపెను. చిత్తగించుము, ఒక జనము ఐగుప్తులో నుండి వచ్చెను, ఇదిగో వారు భూతలమును కప్పి నా ఎదుట దిగి ఉన్నారు అని మాట్లాడుతున్నాడు బాలాకు బిలాముతో. బిలాము ఎవరు? బిలాము ఇశ్రాయేలీయుడు కాదు కాడు కానీ అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన యాజకుడైన సోదిగాడు. ఇతడు తనకున్న మంత్ర విద్యల చేత, వశీకరణ విద్య చేత, నిగూఢ మర్మాల ద్వారా దేవతలను, ఆత్మ ఆత్మలను ప్రభావితం చేసి ఇతరులపై శాపాలను తీసుకొని రాగల శక్తిమంతుడని బాలాకు నమ్మాడు. ఒకటి, బిలాము ఒకప్పుడు దేవునికి నిజమైన అనుచరుడై ఉండి తర్వాత దేవునిలో విశ్వాసాన్ని విడిచిపెట్టి మాంత్రికుడై ఉండవచ్చు. రెండు, మిగతా అబద్ధ ప్రవక్తలందరిలాగే దేవుని గౌరవం పట్ల, ఆయన ప్రజల పవిత్రత పట్ల అతనికి విలువైన నిజమైన శ్రద్ధ లేదు. దేవుని ప్రజలను శపించలేక వారిని పాపంలోకి, దుర్నీతిలోకి నడిపించాడు. తత్ఫలితంగా అతడు హతమయ్యాడు. ఎవరో? బిలాము హతమయ్యాడు. ఎందుకు హతమయ్యాడు? దేవుడు చెప్పింది చేయకోకుండా ఈయన ధనానికి, ఈ లోక సంబంధమైన అల్పకాల పాపభోగాలకి ఆశ్రయించాడు. దేవుని చెప్పినట్టు చెప్పట్లే, వినట్లా చెప్పిన మాట, దేవుణ్ణే ధిక్కరిస్తున్నాడు. మన జీవితంలో కూడా దేవుడు ఆయన చెప్పిన మాటను మనం వినకపోతే ఆయన చూస్తాడు చూస్తాడు, ఒక్క దెబ్బ కొడతాడు. కొట్టాడా మళ్ళీ లెగవు. ఆయన చెప్పినట్టు మనం ఎప్పుడైతే చేస్తామో మనతో ఆయన ఆత్మ నుంచి మనల్ని నడిపిస్తాడు, మనల్ని దీవిస్తాడు, మనల్ని అభివృద్ధి పరుస్తాడు, మనల్ని ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. అలాగే మనం ఇక్కడ వచనాలు చూసినట్లయితే ఆరో వచనం, కాబట్టి నీవు దయచేసి వచ్చి నా నిమిత్తం ఈ జనమును శపించుము, వారు నాకంటే బలవంతులు, వారిని హతం చేయుటకు నేను బలమ బలమొందుదునేమో, వారిని హతం చేయుటకు నేను బలమొందుదునేమో. ఎవరిని? ఇశ్రాయేలుని, దేవుని బిడ్డల్ని. అప్పుడు నేను ఈ దేశంలో నుండి వారిని తోలివేయుదును. ఎలా అనగా నీవు దీవించువాడు దీవించబడిననియు, శపించువాడు శపించబడిననియు నేను ఎరుగుదును. నా వల్ల అవదా అని చెప్పుకోకుండా దేవుని మాటనే ధిక్కరిస్తున్నాడు. అలాగే పద్దెనిమిదవ వచనం, అందుకు బిలాము బాలాకు తన ఇంటెడు వెండి బంగారం నాకు ఇచ్చినను కొద్ది పనైనను గొప్ప పనైనను చేయనట్లు నేను నా దేవుడైన యెహోవా నోటి మాట మేర లేను. అంటే బిలాము చెప్తున్నాడు, నీ వెండి బంగారం నాకు ఇచ్చినను నేను దేవుడైన యెహోవా మాట మేరలేను అని చెప్తున్నాడే కానీ లోపల తత్సమము పెట్టుకునే హృదయం ఉంది. ఏడో వచనం, కాబట్టి మోయాబు పెద్దలను మిద్యాను పెద్దలను సోది సొమ్మును చేతపట్టుకుని బిలామునొద్దకు వచ్చి బాలాకు మాటలను అతనితో చెప్పగా, చెప్తున్నారు, సోది సొమ్ము చేతి పట్టు చేత పట్టుకొని బిలామునొద్దకు వచ్చి బాలాకు మాటలను అంటే శపించమని అతనితో చెప్తున్నారు. శపించు నువ్వు ఇశ్రాయేల్ని, ఐగుప్తులో వచ్చిన ఐగుప్తు నుంచి వచ్చిన ఇశ్రాయేల్ని శపించు అని సొమ్ము చేత పట్టుకొని బాలాకు పంపిన మనుషులు వచ్చి మాట్లాడుతున్నారు. అలాగే ముప్పై ఒకటో అధ్యాయం పదహారు వచనం, ముప్పై ఒకటి పదహారు వచనం, ఇదిగో బిలాం మాటను బట్టి పెయోరు విషయంలో ఇశ్రాయేలు చేత యెహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కారా? అందుచేత యెహోవా సమాజంలో తెగులు పుట్టి ఉండెను కదా. పెయోరు కుమారులైన బిలాము మాటను బట్టి పెయోరు విషయంలో ఇశ్రాయేలు చేత యెహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కాదా కారా? అందుచేత యెహోవా సమాజంలో తెగులు పుట్టి ఉండెను కదా అని చెప్తున్నాడు. అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై మూడో అధ్యాయం ద్వితీయోపదేశకాండం ఇరవై మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. ఏలయనగా మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా వారు అన్నపానములు తీసుకొని మిమ్మల్ని ఎదుర్కొన రాక నిన్ను శపించుటకు బహుమానములు ఇచ్చి నదుల ఎరాములోని పెతోరులో నుండి నీకు విరోధంగా బెయోరు కుమారుడైన బిలామును పిలిపించిరి. అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తం ఆ శాపమును ఆశీర్వాదకరంగా చేసెను. ఆశీర్వాదకరంగా చేసేసాడు. అంటే ఈ బిలాము దేవుడు చెప్పిన మాట వినకోకుండా ఈయన సొంత ఆలోచనలతో ఉన్నాడు. అలాగే రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనం. తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమం నిమిత్తం అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరులేని గార్ధాపము మానవ స్వరంతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనము అడ్డగించెను. ఇది మాట్లాడుతుంది గాడిద. పాత నిబంధనలో లిఖితమైన అద్భుత కార్యాలను పేతురు తప్పనిసరిగా నమ్ముతున్నాడు. ఈ రోజుల్లో సంఘాల్లో కొందరు విమర్శకులు దేవుని వాక్యంలో రాసిన మహిమాయుతమైన అద్భుత కార్యాలను అసందర్భంగా అపహాస్యం చేస్తున్నారు. పైపెచ్చు వాటిని నమ్మేవారిని అజ్ఞానులుగాను అస అసహజమైన వారుగాను లెక్కిస్తారు. ఏది ఏమైనా అసలైన దేవుని పిల్లలు ఆయనలో విశ్వాసం ఉంచి ఆయన చేసిన అద్భుతాలన్నిటినీ అంగీకరిస్తారు. అంత మాత్రమే కాక నిశ్చలమైన విశ్వాసంతో తన బిడ్డలు ప్రార్థించినప్పుడు వాడికి జవాబుగా దేవుడు ఈ రోజుల్లో కూడా అద్భుతాలు జరిగిస్తాడని గట్టిగా నమ్ముతారు. అంటే గార్ధాపం కూడా మానవ స్వరంతో మాట్లాడింది, వెర్రితనం అడ్డగించి. దేవుడు చెప్పింది చేయకోకుండా ఈయన సొంత ఆలోచనలతో యాజకుడు ఉన్నాడు. ఎందుకు? డబ్బు ఆశ, బంగారం, ఈ లోక సంబంధమైన వాటి గురించి తహతహ లాడుతున్నాడు దేవుడు. అందుకనే యూదా పత్రిక ఒకటే అధ్యాయం ఉంది, దాంట్లో పదకొండో వచనం. అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గము నడిచిరి, బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి, కోరహు చేసినట్టు తిరస్కారం చేసి నశించిరి. వారికి శ్రమ. ఎవరికి? బిలాముకి శ్రమ అని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకనే దేవుడు చెప్పినట్టు చేయకోకుండా సొంత ఆలోచనలతో ఎవరైతే ఉంటారో దేవుడు వాళ్ళని శిక్షలోకి తీసుకొని వస్తాడు. అలాగే ఇరవై ఐదో అధ్యాయం ద్వితీయోపదే సంఖ్యాకాండం సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు చూసుకున్నట్లయితే ఇశ్రాయేల్ని ఎలాగ పాపంలో ఈ బిలాము నడిపించాడో ఇక్కడ మనం చూస్తాం. ఇశ్రాయేలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారము చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలకు ప్రజలను పిలవగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించి అట్లే ఇశ్రాయేలు బయలుపేయోరుతో కలుసుకొనినందున వారి మీద యెహోవా కోపం రగులు కొనెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము. అప్పుడు యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలు మీద నుండి తొలగిపోవునని చెప్పెను. కాబట్టి మోషే ఇశ్రాయేలు న్యాయాధిపతులను పిలిపించి మీలో ప్రతి వాడిని బయలుపేరుతో కలుసుకున్న తన తన వశంలోని వారిని చంపవాలని చెప్పింది. ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్ద ఏడ్చుచుండిన ఇశ్రాయేలు సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుటను ఇశ్రాయేల్లో ఒకడు తన సహోదరుని యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను. అంటే మనం చూసినట్లయితే వారి దేవతలకు నమస్కరించి బిలాము యెహోవా దేవుని నుండి ఇశ్రాయేలు ప్రజలను వేరు చేయలేక పోయినందువలన వారిని లైంగిక దుర్నీతికి కామాతురతతో కూడిన అసత్య దేవతల పూజలకు పురిగొల్పి వారిని దేవుని నుండి వేరు చేయమని మోయాబీలకు సలహా ఇచ్చాడు. ఏమిచ్చాడు? సలహా ఇచ్చాడు. దానికి శిక్షగా అతడు హతమయ్యాడు. మనం ఇంకా చూసినట్లయితే సంఖ్యాకాండం ముప్పై ఒకటో అధ్యాయం పదహారు వచనం. సంఖ్యాకాండం ముప్పై ఒకటో అధ్యాయం పదహారు వచనం. ఇదిగో బిలాము మాటలు నమ్మి పెయోరు విషయంలో ఇశ్రాయేలు చేత యెహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కారా? అందుచేత యెహోవా సమాజంలో తెగులు పుట్టి ఉండేను కదా. అంటే ఎనిమిదో వచనం, ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. చంపబడిన ఇతరులు కాక మిద్యాను రాజులను, అనగా మిద్యాను ఐదుగురు రాజులైన ఇవీని, రేకేమును, సూరును, హూరును, రెబను చంపిరి. బెయోరు కుమారుడైన బిలామును ఖడ్గముతో చంపిరి. బెయోరు కుమారుడైన బిలాము అంటే బిలాము కూడా చంపబడ్డాడు. ఎందుకు? దేవుని బిడ్డల్ని, ప్రజల్ని పాపం చేయడానికి పురుగొల్పిన యాజకుడిని దేవుడు చంపి వేశాడు. అలాగే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. అయినను నేను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తిన్నట్లు, జారత్వం చేయనట్లును, ఇశ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాం బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు. ఏమంటున్నాడు దేవుడు? అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నవి. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తిన్నట్లును, జారత్వం చేయనట్లును, ఇశ్రాయేలుకు ఉరి యొద్ద యొడ్డుమని బాలాకు నాకు నేర్పిన బిలాము బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు. ఏంటి బిలాము బోధ? బిలాము ఒక కపట ప్రవక్త. డబ్బుకు అమ్ముడు పోయి ఒక విగ్రహారాధక రాజుకు సహాయం చేయబోయాడు. ఇశ్రాయేలు జారత్వం జరిగించేలా వారిని ప్రలోభ పెట్టమని అతనికి సలహా ఇచ్చాడు. కాబట్టి బిలాము బోధ అనేది తమ వారిని జారత్వంతో, లోకరీతిలో, అబద్ధ సిద్ధాంతాలతో రాజీ పడేలా నడిపించే ఉపదేశకులకు, బోధకులకు వర్తిస్తుంది. ఇదంతా వారు స్వలాభం కోసం, ధనం కోసం చేస్తారు. క్రీస్తులో రక్షణార్థమైన విశ్వాసం, జారత్వం నిండిన జీవిత విధానం రెండూ పరస్పర విరుద్ధం కాదని గుర్తించే గురువులు పెర్గము సంఘములో ఉన్నట్టున్నారు. దేవుడు తన యాజకుడికి ఏదైతే చెప్పాడో అది చేయలేదు. అందుకనే బిలాము చంపబడ్డాడు.
మన జీవితంలో దేవుడు ఏదైతే చెప్తున్నాడో అది చేయకోకుండా దేవుని మాటను ధిక్కరించి మనం ఎప్పుడైతే వెళ్తామో దేవుడు చూస్తా ఊరుకోడు. అందుకనే ఆ పాపం చేసే ఆ యాజకులు బిడ్డలు, యాజకులు కుమారుడు కుమారులు దేవుని పని చేయడానికి వచ్చిన స్త్రీలతో వ్యభిచారం చేసిన ఆ ఏలీ కుమారుల్ని దేవుడు ఎలాగైతే చంపేశాడో, దేవుడి దగ్గర చాలా జాగ్రత్తగా మనం ఆయన మాట విని తూచ తప్పకుండా మనం జీవించాలి మన జీవితాలు. అందుకనే బోధకుడికి ఎంతో ఉంది జీతం. అందుకని బోధకులు కాకుండా ఉండడం మీకు మంచిదని దేవుడు మాట్లాడాడు. అందుకనే బోధించే ప్రతి వ్యక్తి ఆయన ప్రేమ కలిగి ఆయన చెప్పిన పని చేయాలి, ఆయన చెప్పిన మాట వినాలి, ఆయన కొరకే జీవించాలి. అప్పుడు దేవుడు నిన్ను, నువ్వు చేస్తున్న సేవని, నువ్వు చేస్తున్న పరిచర్యని, నువ్వు చేస్తున్న ప్రతి పనిని, నీ ఉద్యోగాన్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడికి ఇష్టమైన ప్రియులుగా మనం జీవిద్దాం. లోక సంబంధంగా మనం జీవించుకోకుండా ఆయన మాట ప్రకారం మనం ఎప్పుడైతే జీవిస్తామో మనల్ని అభివృద్ధి పదంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు మనతో ఉండి మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈ పరిశుద్ధ మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకోండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. అయ్యా, బిలాము, బెయోరు కుమారుడైన బిలాము బాలాకు శపించమని అంత చెప్పినా నా వల్ల అవదని చెప్తానే ఈ లోక సంబంధమైన వాటి కోసం, బంగారం వాటి కోసం, ధనధాన్యం కోసం మీ బిడ్డలను శపించాలని, అలాగే వ్యభిచారం అనే విగ్రహారాధన అనే పాపంలోకి నడిపించి వాళ్ళు చనిపోయేటట్టు, ఇశ్రాయేలు చనిపోయేటట్టు చేశాడు. కానీ ఒక దినాన మీరు బాలాకుని చంపివేశారు.
అవునంటే అవును, కాదంటే కాదు చేయకోకుండా కప్పగింతలు ఎవరైనా వేస్తే మీరు చూస్తా ఊరుకోరు, వాళ్ళకి తగిన శిక్ష మీరు వేస్తారు. అందుకని మీకు మిమ్మల్ని మా హృదయంలో చేర్చుకునే ప్రియ కుమారులుగా కుమార్తెలుగా ప్రతి ఒక్కరిని మీకు ఇష్టమైన వారుగా మీరు జీవించేలాగా సహాయం చేయమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వాదం దయచేయమని, బిలాము వంటి మనస్తత్వాన్ని, బాలాకు వంటి మనస్తత్వాన్ని మాలో వండుకోకుండా మీకు ప్రియులుగా మీరు జీవించే ధన్యతను భాగ్యాన్ని మాకు దయచేయమని, ఆ గాడిద బిలాంకి చెప్పిన వినిపించుకోవాల, కొట్టాడు. కానీ ఆ గాడిదతో మీరు మాట్లాడి అన్నారు, అయినా వినిపించుకోవాలా. మీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడేందుకు మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తాను. యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, ఆయన పరిశుద్ధ సన్నిధి సహవాసం యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎవరైతే వాక్యాన్ని చూస్తున్నారో, వింటున్నారో వాళ్ళ కుటుంబాల్ని బహుగా బహుగా దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచును గాక. ఆమేన్.